అందా అక్క కూడా ఏడుస్తూనే ఉంది అక్కడ.
వీడియోలు ఇట్లా టచ్ చేద్దాం అంటేనే భయం అవుతుంది. అది ఆన్ చేసిన అంటే కన్నీళ్ళు ఆగుతలేవు, అట్లే ఏడుపు వస్తుంది.
అందుకే అక్క వాళ్ళ వీడియోస్ కూడా నేనే అప్లోడ్ చేస్తున్నా.
నేను ఎక్కడ ఎందుకు ఎక్కువ బాధపడుతున్నా అంటే నాన్న కూడా అట్లనే చనిపోయిండు. అట్లనే అంటే అన్నకు వచ్చింది వేరు, నాన్నకు వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు లేచిరా? మేమైతే లేచినాం అందరం. ఆకలి అయితే ఊపుతున్నా. ఇక ఒకళ్ళు ఆకలి, ఒకరు ఒక పని, ఒకరు ఒక పని చేసుకుంటే తొందరగా తోటలో పోవాలని అయితే చేసుకుంటాం అనమాట. ఈరోజు అయితే నాకైతే మస్తు పని ఉంది. ఆకిలి ఊకి మామూలు మామూలు ఏడుస్తుంది, షాప్ కాడికి పోదాం షాప్ కాడికి పోదాం అని ఏడుస్తుంది. అవునారా? అందుకే వీడియోలో చూపిస్తే ఏడ్చుకుంటూ పోతుంది. దా మమ్మీ.
ఇగో ఇంతసేపు ఊకినా కదా, నీళ్ళైతే చల్లుతున్నా. పెండ వేయలేదు. పెండ లేనప్పుడు కలర్ చల్లేదు కానీ కలర్ కూడా లేదు ఈరోజు. నిన్న పెండ వేద్దామంటే బండి మీద మనుషులకే ప్లేస్ సరిపోలే. అందుకే ఇగో నల్లు వస్తుంది మంచిగా, ఇది మీద పెట్టుకొని చల్లుతాం అన్నమాట. పెండ లేనప్పుడు ఇట్లనే నీళ్ళు చల్లుతాం రోజు. ఈరోజు పెండ వేసుకొచ్చి రేపు మంచిగా పెండ చల్లాలి. మళ్ళీ ఈ సబ్బు నిండినాక మళ్ళీ చల్లాలి. ఇది నిండినాక వెయిటింగ్ చేయాలి.
ఇలా పొద్దుగాల అవుతున్నట్టున్నాయి కదా పనులు.
మరి ఒక్కదాని ఉన్నప్పుడు వేరు, ఇద్దరు ఉన్నప్పుడు వేరు కదా.
అంత పొద్దుగాల చేసిన కూర కాడ లేట్ చేస్తారు.
లేట్ చేస్తారు. అవి గోకరకాయలు లేట్ అవుతుంది.
చిక్కుడుకాయలు
చిక్కుడుకాయలు తెంపుదామా?
ఇవి కొన్ని ఉన్నాయి ఇక.
కొనుక్కొచ్చిన కూరగాయలు ఇంట్లో పెట్టి చెట్టుకున్న కూరగాయలు తెంపుదాం.
ఇగో మా బియ్యం చూసిరా ఎన్ని బియ్యమో, దగ్గర దగ్గర మూడు కేజీల బియ్యం. నిన్నైతే అన్నమే సరిపోలేదట. నిన్న ఒక మిస్టేక్ జరిగింది. ఏంటిదంటే బియ్యం నేను పోయలేదు, అందుకే సరిపోలే అన్నం. ఈరోజు పిల్లలందరూ ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి ఎక్కువ పోసిన.
ఏం కూర అంటున్నావు అమ్ములు? అమ్ములు ఏం కూర అంటున్నావురా?
దా చిన్నమ్ములు దా, అలిగినవా? ఏం కూర? గోకరకాయ. ఇష్టమా నీకు? నాకు గోకరకాయ అనగానే మా ఫ్రెండ్ గుర్తొస్తుంది. ఎందుకంటే నేను రెండు మూడు సార్లు పోతే రెండు మూడు సార్లు ఇదే కూర వండి పెట్టింది అనమాట, గోకరకాయ ఫ్రెండ్.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇంకా నీ బిడ్డకి తినబెడుతున్నా.
ఇవాళ మొత్తం ఐదు పెట్టుకుంటూనే ఉంటావా?
ఈ గోకరకాయలు తీస్తే ఏందమ్మా నువ్వు?
తాతనైతే లేదు నాకు.
ఓ కొడుతుందంట నన్ను.
కొడతావా మమ్మీ? కొట్టుపో, డాడీని కొట్టుపో, డాడీని కొట్టుపో,
వాములు
డాడప్పని అయిపో.
ఇట్స్. ఈరోజైతే మాది గోకరకాయ కూర.
జుట్టు గిడేసుకుంటున్నావు ఎందుకు? ఇల్లు లేదా?
చలి పెడుతుంది బాగా. ఎంతసేపు బట్టలు పిండి,
మంచిగా ఎండపడకు మంచిగా వేసుకుంటున్నావా?
ఎంతసేపు బట్టలు పిండలే, బట్టలు అన్నీ తడిసినాయి. ఫ్యాన్ వేసుకొని ఇంట్లో కూర్చుంటే చలి పెడుతుంది, బట్టలు ఆరుతాయని. ఇక్కడ కూర్చున్నాయి మల్లెపూలు ఎట్టున్నది
వావ్, ఈయన తీసి పెట్టుకుంటావా నువ్వు జుట్టు వేసుకోగానే?
బాగుంది. విని ఆహా నాకు ఇష్టం కానీ కాలే. ఫస్ట్ ఫస్ట్ నేనే పెట్టుకుంటున్నా. నైటే చూసిన నేను రాగానే.
మా అన్నీ పూస్తున్నాయి చాలా. నీళ్ళు బాగా పెట్టాలి మరి.
పెట్టాలి. కనకాంబరాలే పూస్తలేవు ఎందుకు
ఏమో కరివేపాకు కూడా సూపర్ వచ్చింది.
ఇప్పుడు? అవి పూయవు కదా ఇప్పుడు, ఈ ఒక్కటే పూస్తాయి.
కరివేపాకు చూడు,
కరివేపాకు మస్తుంది. ఎవరికైనా కావాలంటే మా ఇంటికి రండి.
అమ్ముతాం రాండి.
అమ్మ ఫ్రీగానే ఇస్తా నేనైతే.
నేనైతే అమ్ముతా. మా ఇంటి దగ్గర చెట్లు చూడండి.
ఇగో ఈ పువ్వు అయింది, తెంపుకుంటున్నా. తెంపుకొని వద్దా?
వద్దొద్దు ఇప్పుడు.
అయ్యింది మంచిగా, నాకు ఇష్టం.
మరి నాకు అందా అక్క కూడా ఏడుస్తూనే ఉంది అక్కడ.
వీడియోలు ఇట్లా టచ్ చేద్దామంటేనే భయం అవుతుంది. అది ఆన్ చేసిన అంటే కన్నీళ్ళు ఆగుతలేవు, అట్లే ఏడుపు వస్తుంది.
అందుకే అక్క వాళ్ళ వీడియోస్ కూడా నేనే అప్లోడ్ చేస్తున్నా.
నేను ఎక్కడ ఎందుకు ఎక్కువ బాధపడుతున్నా అంటే నాన్న కూడా అట్లనే చనిపోయిండు. అట్లనే అంటే అన్నకు వచ్చింది వేరు, నాన్నకు వచ్చింది వేరు. నాన్నకేమో క్యాన్సరు. కానీ ఇంత నరకయాతనైతే నాన్న పడలేదు. కానీ ఎంతో అట్లా బక్కగా అయ్యి సేమ్ అదే పరిస్థితులలో ఉన్నాం మనం కాబట్టి అక్క బాధ మన బాధ లెక్క అనిపిస్తుంది. అంటే మనం కూడా అదే కష్టాలలోకి వచ్చినాం కాబట్టి తట్టుకుంటలేదు. పిల్లల మొహం చూడాలంటే ఇక మస్తు బాధ అవుతుంది. కూర వండుతున్నా, ఏ కూర వండుతున్నా ఫోన్ పట్టుకున్నా అంతే. ఇక అక్క వాళ్ళ వీడియోస్ వచ్చినాయి, మస్తు బాధ అవుతుంది.
ఏమేం కూరలు తింటున్నావు ఫ్రెండ్స్ ఇవాళ నువ్వు?
వంకాయ కూర,
గోకరకాయ
గోకరకాయ ఎగ్గు. గోకరకాయ కూర ఎట్లా చేసిరో చెప్పుర్రి అని చెప్పిర్రా.
అవునా?
ఒక అంటే కామెంట్ పెట్టారు గోకరకాయ వండుతున్నా అన్న దానికి. నేను ఎట్లా చేసిన అంటే గోకరకాయలన్నీ ఉడకబెట్టాలి ఫస్ట్. అంటే ఇరిచి మంచిగా చిన్న చిన్నగా పీస్ అంతా తీసేసి ఉడకబెట్టాలి.
పీసెస్
మేమైతే హాఫ్ కేజీ తెచ్చుకున్నాం, కానీ మాకు హాఫ్ కేజీ సరిపోవని ఎగ్స్ ఎక్కువ వేసిన నేను. గోకరకాయలు ఉడకబెట్టిన తర్వాత కూర అనమాట. కూర పొయ్యి మీద వేసే ముందు నూనె పోసి పోపు పోపు అంటే మీరు పోపులు ఏమేమి వేసుకుంటారో అన్నీ వేయాలి.
హాయ్ ప్రభు, నువ్వే నువ్వు
వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసి కోడిగుడ్లు కొట్టిపోయాలి. కొట్టి పోసినాక కొంచెం ఉప్పు వేసి మంచిగా ఫ్రై చేయాలి, పసుపు వేయాలి. అప్పుడు కూడా ఫ్రై చేయాలి. రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు అల్లం వెల్లిపాయ మెత్తగా నూరుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న గోకరకాయలు నీళ్ళు వంపేసి ఆరబెట్టి వేస్తే అయిపోతుంది. గోకరకాయలు వేసి మంచిగా ఫ్రై చేయాలి.
అంతే.
ఫ్రై చేసిన తర్వాత కారం వేసి ఉప్పు వేసి కొంచెం కొత్తిమీర చల్లుకోవచ్చు, కొంచెం మసాలా.
కొంచెం కారం, కొంచెం మసాలా.
Simple curry. నేనైతే సింపుల్గానే చేస్తాను కానీ గంట సేపు చేస్తాను.
అన్నీ ఫ్రై అయ్యేసరికి గంట మంచిగా ఫ్రై కావాలి.
ఇగో తోట పని అంతా కంప్లీట్ అయింది. కంప్లీట్ కాగానే కట్టెలు ఏరుకోనికి అయితే వచ్చినాం మేము. కట్టెలు బాగున్నాయి కానీ ఇవన్నీ యాప కట్టెలు, పొగ వస్తాయి. అయినా తప్పదు.
మంచిగానే మండినాయి, నిన్న తీసుకుపోయినాయి.
ఇక్కడ పొగ బాగా వస్తుంది, మంట కూడా మంచిగా మండుతుంది. ఇక్కడ రానే రాలే మేమైతే. పెద్ద పెద్ద మొద్దులు ఉన్నాయి, మంచిగా పెద్ద మొత్తం ఏనుగు సీదారం ఉంది. తిరుగుతా బాగా ఇగో ఇదైతే మస్తు మండుతుంది.
అది ఇరగదు, మండుద్ది కానీ.
అన్ని కట్టెలు అయితే ఇరగాలి,
అన్ని బయటికి వేద్దాం కొంచెం వెనక.
అన్ని బయట వేసుకొని గుంజాలి బయట. ఇక్కడ కట్టెలు మంచిగా ఉన్నాయి కానీ
తోటలో అయితే పని అంతా అయిపోయింది. ఇంటికి పోయేటప్పుడు రోజు కట్టెలు ఏరుకొని పోతాం.
మొత్తం ఉండలే.
బట్టలకు అంటుతుంది.
ఓ దేవుడా, డ్రెస్ ఖరాబ్ ఇక మొత్తం ఉండలే ఉన్నాయి. అయ్యో
ఏం పెడుతున్నావు అక్క?
ఏం ఏరుతున్నా ఇగో పచ్చిగా తింటా నేను ఈరోజు.
పచ్చి తింటావా?
కూరగడ్డలు అయితే ఏరుతున్నా. ఇగో ఇదైతే మా మోత్కూరు అంగడి, చాలా రోజులు అవుతుంది నేను రావడం ఫస్ట్ టైం నిజంగా.
ఫస్ట్ టైం కదా కావడం నువ్వు, ఇంతవరకు అయింది కానీ ఫస్ట్ టైం వచ్చినావా?
కూరగాయల కోసం కూడా నేను ఎప్పుడు రాలేదు అంగట్లోకి.
ఆ, ఇంకో వీ- తీస్తున్నా వీడియో ఆల్రెడీ.
ఇప్పుడు నన్ను నువ్వు చూడు. ఓకే.